బ్రష్ కానీ ఏదైనా మనం కొంటే ప్రతి నెల కంటిన్యూగా కొంటే నాలుగు నెలలు ఇక్కడ షాపింగ్ చేస్తే ఐదో నెలలో మనం ఎంతైతే ప్రోడక్ట్స్ కొన్నామో అన్ని ప్రోడక్ట్స్ ఫ్రీ వస్తాయి ఇక్కడ. అంటే సంవత్సరానికి మూడు సార్లు నిత్యావసర సరుకులు ఫ్రీ వస్తాయి. బిజినెస్ చేసే వాళ్ళకి కాదు, కొనుక్కున్న వాళ్ళకు కూడా. మరి అలాంటప్పుడు మనం ఇక్కడ కొంటామా లేదా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్బు ఉంది, ఇది నార్మల్ సోప్ కాదు, బాతింగ్ బార్. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ మీరు ఈరోజు కొత్తగా వచ్చారా? ఏం సబ్బు వాడతారు మీరు? ఏం సబ్బు వాడతారు? ఎందుకు మహేష్ బాబు వాడతాడనే? ఏం కదా, రైట్. మీరు మీరేం వాడతారు?
Life boy.
లై బాయ్. మీరు
నేనా? నేను అది వెస్టేజ్ అది వాడినాను.
వెస్టేజ్ వాడుతున్నారు. ఇప్పుడు ఏం వాడుతున్నారు?
ఇప్పుడు అదే.
రైట్. సో మీరు చూడండి, మీరు వాడే సబ్బులు చూడండి, దాన్ని పట్టుకొని చూడండి, దాని మీద క్లియర్ రాసి ఉంటుంది. ఏం రాసి ఉంటుంది అంటే టాయిలెట్ సోప్ అని రాసి ఉంటుంది. మీ సబ్బు మీద కూడా ఉంటుంది. ఏం చేయాలి అది? పిల్లలకు కడిగినాక చేతి కడుక్కోనికి పనికి వస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ముఖానికి వేసి రుద్దుతా ఉన్నాం. మహేష్ బాబు నాకన్నా రెండు సంవత్సరాలు పెద్దోడు, వాడు మాత్రం ఎంగు పూరంలా ఉన్నాడు, నేను మాత్రం ముసలిగా. కారణం ఏంటిది? ఈ కెమికల్స్ అన్ని మెల్లమెల్లగా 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 మన శరీరంకి వెళ్ళేసి శరీరం మొత్తం రఫ్గా తయారేసి ఇరవై ఐదులో ముప్పై ఐదు, ముప్పై ఐదులో నలభై ఐదు, నలభై ఐదులో యాభై ఐదు కనబడుతున్నాం. Not only అందం, ఈ కెమికల్స్ అన్ని మెల్లమెల్ల లోపలికి వెళ్ళేసి ఆఫ్టర్ లాంగ్ టైం డాక్టర్లు గుర్తుపట్టలేని జబ్బులు వస్తున్నాయి. నేను ఇదే కారణం అనట్లేదు, ఇది కూడా ఒక కారణం అంటున్నాను నేను. నేనేమంటున్నా అంటే కొంచెం చదువుకున్నాం కదా, స్నానం చేయడానికి ఏం వాడాలి? కామన్ సెన్స్ తోటి స్నానం సబ్బు మాత్రమే వాడాలి, టాయిలెట్ సోప్ వాడొద్దు అంటున్నాను నేను. తప్పేమనుందా? లాయ్ బాయ్ ఎక్కడ ఉంది ఆరోగ్యం? అదర్ కంట్రీలు ఏం చేస్తారో తెలుసా? దాంతో కుక్కలకు స్నానం చేపిస్తారు. ఇక్కడ మనం మనుషులు ఏం చేస్తారు? మీరు కావాలంటే చెక్ చేసుకోండి. సో మన దగ్గర స్నానం సబ్బు ఉంది. మరి బయట లేవా సార్ అంటే ఉన్నాయి, బయట కూడా డవ్ స్నానం సబ్బే అమ్మ, సంతూర్ కూడా స్నానం సబ్బు, ఏం డౌట్ పడదు. కానీ వంద రూపాయల పైన వెళ్ళాలంటే గ్రేడ్ వన్ సోప్కి వెళ్ళాలన్నమాట. Right. So grade one soaps వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది గ్రేడ్ వన్ సోప్, డవ్ కూడా గ్రేడ్ వన్ సోప్. గ్రౌ మరి రేట్ ఎంత? రేట్ కూడా ఇంపార్టెంటే కదా. డవ్ ఎంత? ఎనభై రూపాయలు. మనది వచ్చేసి దానికన్నా బాగుంటుంది, డెమో చూస్తే తెలుస్తుంది, అసలు వాడితే తెలుస్తుంది. మరి దానికన్నా రెండు రూపాయలు ఎక్కువ ఉండాలి కదా, మనది డెబ్బై ఐదు రూపాయలకే వస్తుంది. వాడచ్చా? ఇక ఈ కంపెనీలో మీరు మెంబర్ అయితే, ఈ కంపెనీలో మేము మెంబర్ అయితే యాభై రూపాయలకే వస్తుంది. క్లాస్ కొట్టచ్చా? రైట్. ప్రతి నెల నాలుగు నెలలు ఉంటే ఐదో నెలలో సబ్బు కూడా ఫ్రీ వస్తుంది. అంటే ఎగ్జాంపుల్గా క్వాలిటీ ఉంటుంది, ప్లస్ తక్కువ రేట్లలో వస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ ప్లాన్ విషయానికి వస్తే ఏ కంపెనీ సార్ అని చెప్పింది ఇంతకుముందు ఏదో వెస్టేజ్ అని చెప్పారు. సో ఏ కంపెనీ అన్నా చూసుకోండి, మంత్లీ ఇన్కమ్ ఉంటుంది. ఎక్కడైనా జాబ్ చేస్తే ఎప్పుడు వస్తుంది? నెలకు ఒకసారి వస్తుంది. మంత్లీ టార్గెట్ ఉంటుంది. సో మన కంపెనీలో ఏముంటుందంటే మంత్లీ ఇన్కమ్ కాదు, at a time two plans అనేది డైలీ ఇన్కమ్ ఉంటుంది ప్లస్ మంత్లీ ఇన్కమ్ ఉంటుంది. మన పని మనం చేసుకుంటూ వెళ్తే వచ్చే ఇన్కమ్తో పాటు రివార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. రివార్డ్స్ ఒక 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 బైక్ నుండి, కార్ నుండి, తర్వాత ఈ రకంగా చెప్పుకుంటే రెండు కోట్ల కార్ వరకు కూడా రివార్డ్స్ కూడా మన కంపెనీలో ఉన్నాయి. నేను ఈ కంపెనీలో నేను ఈ కంపెనీలో ప్రజెంట్ నా ఇన్కమ్ వచ్చేసి నెలకు మూడు లక్షలు వస్తుంది ఇప్పుడు, త్రీ ల్యాక్స్. సో నేనేమంటున్నానంటే ఈ ప్లాన్ పూర్తిగా మీరు తెలుసుకుంటే మీకు కూడా నెలకు లక్ష రెండు లక్షలు అనేది రావడం జరుగుతుంది. రవీందర్ సార్కు రెస్పెక్ట్ ఇచ్చి ఒక్కసారి ఈ ప్లాన్ గురించి కూడా మీరు తెలుసుకోండి. ఇప్పుడు కాదు, మీరు టైం ఉన్నప్పుడు వచ్చి ప్లాన్ గురించి కూడా తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి మనిషికి ఈరోజు ఏం కావాలి? కావాలొద్దా?
మనీ మనీ కాదు,
ఫస్ట్ ఆరోగ్యం కావాలి, తర్వాత సెకండరీ.
నవ్వించే ఆరోగ్యం కావాలి, దాంతోపాటు ఏం కావాలి?
ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత సెకండరీ,
మనీ కావాలి.
సెకండరీ కూడా కావాలి.
సెకండరీ మనీ.
ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే కూడా ఏం కావాలి? ఇప్పుడు డబ్బే కావాలి, డబ్బే కావాలి. ఫ్రీగా ఆరోగ్యం వస్తలేదు. ఎందుకంటే మనం కల్టివేషన్ చేసి మనం పండించుకుంటట్లేదు, మొత్తం ఎరువులతో పండిస్తలేరు ఇప్పుడు, కెమికల్స్. కాబట్టి మనం తట్టుకోవాలంటే డబ్బులు కావాలి, ఆరోగ్యం కూడా కావాలి. ఈ రెండింటికి సో ఇక్కడ మార్గం ఉంది కాబట్టి మీరు ఉపయోగించుకొని వందల మందికి, వేల మందికి, లక్షల మందికి ఉపాధి కల్పిస్తారని, అదేవిధంగా సార్ చెప్పినట్టు ముఖ్యంగా
Health is first.
ప్రపంచంలోనే అత్యంత ధనికుడు ఎవరు?
ఆరోగ్యవంతుడే ఫస్ట్ ప్రయారిటీ.
సార్కి ఒకసారి గట్టి చప్పట్లు కొట్టండి. నిత్య యవ్వనంగా వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికి చచ్చిన వాడే ప్రపంచంలోనే అత్యంత ధనికుడు. ఎందుకంటే మనం బాగుంటేనే మన తల్లిదండ్రులను చూసుకోగలం, మనం బాగుంటేనే మన పిల్లలు చూసుకోగలం, మనం బాగుంటేనే ప్రపంచాన్ని చూడగలం. మనమే లేకపోతే ప్రివెన్షన్ is better than జబ్బు రాకముందు జాగ్రత్త పడేవాడే ప్రపంచంలోనే అత్యంత ధనికుడు అంట నేను. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం కావాలి? Hundred and fifty to hundred and seventy nutraceuticals, minerals, పోషకాలు, విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కావాలి. మరి ఈరోజు దొరుకుతున్నాయా? ఇంతకుముందు వడ్లను దంచుకొని తినేవాళ్ళు, ఇప్పుడు ఏం చేస్తున్నారు?
పాలిష్.
మొత్తం టోటల్ ఇలాంటి అనేది కడుగుతూ ఉంటారు, దాన్ని కడుగుతూ ఉంటారు. అంటే ఉన్నది మొత్తము బలం మొత్తం బర్రెకి వెళ్తుంది. మనం ఏం చేస్తున్నాం? పిప్పి తింటున్నాం. కాబట్టి మన దగ్గర hundred and fifty to hundred and seventy nutritions ఉన్నటువంటి vitamin A, vitamin B, vitamin C, B one, B two, B twelve అన్ని పోషకాలు కలిగినటువంటి ప్రోడక్ట్స్ మన కంపెనీలో ఉన్నాయి. వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక ముఖ్యంగా రవీంద్ర సార్ ఎక్కడ? Ravindra sir one minute one minute one minute.
Sir sir Guruji
ముఖ్యంగా ఓకే, నో ప్రాబ్లం, తర్వాత తర్వాత ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఆల్రెడీ కొత్త వాళ్ళకి చెప్పేది కాదు కానీ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు కాబట్టి నేను డిస్ట్రిబ్యూటర్స్ గురించి చెప్తున్నా.
ఒక్కదాని గురించి.
ఎవరికి కూడా ఒక పేస్ట్ బ్రష్ కూడా ఉద్దరియొద్దు.
ఉద్దర అస్సలు ఇవ్వద్దు.
ఉద్ధరించంటే
నా బిజినెస్లో మీరు నెలకు లక్ష సంపాదించకపోయినా పర్లేదు, కానీ పది రూపాయలు నష్టపోవద్దు, నష్టపోవద్దు. కాబట్టి ఎవరికి ఉద్ధరించిరా మీ బిజినెస్ కొలాప్స్.
సరే
ఫోన్ చేస్తారు, సార్ మా వాళ్ళు వచ్చిర్రు, నేను బిల్లు కొట్టు, నేను సాయంత్రం ట్రాన్స్ఫర్ చేస్తా, ఏది ఫోన్పే పోతలేదు, నేను తీసుకొచ్చి ఇస్తా అంటారు.
సరే అవును సార్.
అయినా నమ్మొద్దు, అయినా నమ్మొద్దు. ఇవి నేను ఫోన్ చేసినా ఒక సబ్బు కూడా ఉద్ధరియదు. ఇది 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 పర్ఫెక్ట్గా ఉంటేనే కల కలకాలాల పాటు నీ షాప్ పర్ఫెక్ట్ నడుస్తుంది.
ఎవరైనా అంతే కదా, ఎవరైనా ఎవరైనా అంతే.
కానీ ముఖం చూసి ఉద్ధరించినవా అంతే. ఎందుకంటే జనాలు పదివేలు అర్జెంట్ సామాన్ అవసరమని తీసుకొని పోతే అత ఎవరు తీసుకెళ్తారు డబ్బులు?